మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Elevated corridor నిర్మాణం కోసం రక్షణ శాఖకు సంబంధించిన కంటోన్మెంట్ భూముల బదలాయింపు పరిహారంగా మూడు వందల మూడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ బ్యాంకులో జమ చేసినట్లు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు ఈ నిధులు రావడానికి సమిష్టి కృషి కారణమని అన్నారు. తన హయాంలో ఈ నిధులు రావడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ నిధులతో కంటోన్మెంట్ అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన కోసం వినియోగిస్తామని అన్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఎంపీ ఈటల రాజేందర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే గణేష్, కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయకులకు ఆమె హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
చాలా శుభదినం. ఎందుకంటే ఈ మూడు వందల మూడు కోట్లు మా కంటోన్మెంట్ అకౌంట్లో పడడం జరిగింది. దానికి గాను అంటే మనం స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చిన దానికి వాళ్ళు మనకు స్టేట్ గవర్నమెంట్కు మనం ల్యాండ్ ఇచ్చినందుకు వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అది కేంద్రానికి పోవాలి. కేంద్రం నుండి కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి కేంద్రం నుండి మళ్ళీ కంటోన్మెంట్ బోర్డుకు వచ్చే విధంగా మా స్థానిక ఎంపీ గారైన ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారు, వీళ్ళందరి కృషితో, అలాగే స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు, మా సిఓ గారు, మా అందరి కృషితో, మా అందరి శ్రమతో ఈ మూడు వందల మూడు కోట్లు కంటోన్మెంట్ బోర్డు డెవలప్మెంట్కి రావడం జరిగింది. దానికి చాలా సంతోషకరంగా ఉంది. వీళ్ళందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో చాలా పెద్ద ఎత్తున కంటోన్మెంట్లో డెవలప్మెంట్ అవుతుంది. దానికి గాను అందరికీ వీళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ అది. రోజుకు కోట్ల రూపాయల వ్యాపారం సాగుతోంది. ఈ మార్కెట్ నుండి గ్రేటర్లో అన్ని ప్రాంతాలకు కూరగాయలు సరఫరా చేస్తారు. ఇంత పెద్ద మార్కెట్లో పందులు స్వైర విహారం చేస్తున్నాయంటే నమ్ముతారా? అవును, మీరు విన్నది అక్షరాల నిజమే. మార్కెట్లో పాడైన కూరగాయలను ఇలా రోడ్డు పక్కనే పడేయడంతో మార్కెట్ చుట్టూ ఉన్న గోడల వద్ద కంపు కొడుతోంది. ఇలా పాడైన కూరగాయలను గేదెలు, పందులు తినివేస్తున్నాయి. మార్కెట్లో పాడైపోయిన కూరగాయలను కరెంటు ఉత్పత్తి కోసం వినియోగించాల్సి ఉంది. కానీ వినియోగించడం లేదని వీటిని చూస్తేనే అర్థమవుతోంది. దేశంలోనే అత్యంత పేరుగాంచిన ఈ మార్కెట్కు చెడు పేరు తీసుకువచ్చేలా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. పేరును కాపాడాల్సిన వారు తూతూ మంత్రంగా చూసి చూడనట్లు వ్యవహరించడంతో ఈ పరిస్థితి నెలకొన్నదని స్థానికులు తెలిపారు. ఇప్పటికైనా వారిలో కనువిప్పు కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు.
కంటోన్మెంట్ బోర్డులో ఆర్టీఐ ద్వారా సమాచారం కోసం దరఖాస్తు చేయగా అసంపూర్తిగా సమాచారం ఇచ్చినట్లు స్థానికులు వివరించారు. నియోజకవర్గానికి సంబంధించి Trimurthy weaker section C H S plot నూట యాభై ఏడుకు సంబంధించిన వివరాలు కావాలని గత నెల ఇరవై రెండవ తేదీన దరఖాస్తు చేయగా పూర్తి సమాచారం ఇవ్వకుండా అధికారులు చేతులు దులుపుకున్నారని నాయకుడు బొట్టు ప్రభాకర్ వెల్లడించారు. సమాచారం ఇవ్వకుండా మోసం చేస్తున్నారని ఆరోపించారు.
ఇంద్ర హిల్స్లో గల సర్వే నంబర్ సెవెంటీ ఫోర్లో త్రిమూర్తి వీకర్ సెక్షన్లో ప్లాట్ నంబర్ వన్ ఫిఫ్టీ సెవెన్లో నేను ఆర్టీఐలో అడిగినాను. దానికి ఎట్లా శాంక్షన్ ఇచ్చిన శాంక్షన్ లెటర్స్ ఇవ్వమని చెప్పేసి అడిగినాను. అడిగితే వాళ్ళు ఏం చేసారంటే ఇచ్చినాము, దీంతో ఎన్క్లోజ్ చేసి మీకు పేపర్స్ పంపించిన అని చెప్పారు. ఏం లేదు, ఖాళీ ఒకటే పేపర్. ఇట్లా కూడా మమ్మల్ని ఎందుకంటే ఆర్టీఐలో సరైన సమాచారం ఇవ్వకుండా ఒక పేపర్ పంపి దానికి సంబంధించిన పేపర్స్ ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు. కంటోన్మెంట్లో
హ్మ్. మీరు ఏమేమి అడిగిర్రు? ఏమేమి డాక్యుమెంట్స్ కావాలన్నారు? ఏమేమి ఇచ్చారు మీకు?
ప్లాట్కు సంబంధించిన శాంక్షన్ చేసిన డాక్యుమెంట్ ఇవ్వమని చెప్పేసి ఆర్టీఐలో అడిగాను.
ఓకే. ఆ ప్లాట్‌కి శాంక్షన్ ఇచ్చారా కట్టుకోవడానికా? లేకపోతే ఎట్లా డెవలప్‌మెంట్‌కా?
కండిషన్ పర్మిషన్ ఇచ్చా అని చెప్పేసి మేము డాక్యుమెంట్లు ఇవ్వమని చెప్పేసి అంటే ఇస్తా అని చెప్పి దీంతో ఎన్క్లోజ్ చేసి అని చెప్పి పంపిస్తున్నా అని చెప్పేసి అన్నాడు.
ఓకే.
ఎక్కడ ఎన్క్లోజ్ చేసి ఒకటే పేపర్
ఓకే. ఏ రోజు వచ్చింది? ఈ రోజు వచ్చిందా? నిన్న వచ్చిందా?
ఈరోజు వచ్చింది, ఈరోజు వచ్చింది.
ఈరోజు వచ్చింది. మరి చూసిన తర్వాత మీరు ఏమనుకుంటారు దాన్ని?
అదే ఇట్లా పబ్లిక్లో ఏంటంటే అరే వచ్చిందా ఒక పేపర్ పంపినామా, ఒకటే పేపర్ ఇచ్చినామా మేము, మిగతా పేపర్ అరే మర్చిపోయినామా అంటే పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలి అంతే.
ఓకే.
ప్రజలను ఇబ్బంది పెట్టనీకే ఇదే ప్రా ప్రాబ్లం.
ఓకే. మీరేం చేస్తారు మరి? మళ్ళీ రిటర్న్ మళ్ళీ కంప్లీట్ చేస్తారా? లేకపోతే
ఇప్పుడు నేను పోయి కంప్లైంట్ చేస్తాను, మరి ఎందుకు ఇది ఏందని అంటే వాళ్ళు ఏదో ఒక సమాధానం చెప్తారు. ఇప్పుడు ఏంటంటే మిస్ అయిందనో లేకపోతే మళ్ళీ ఇస్తామనో,
హ్మ్.
అట్టెట్లా ఇది అయింది నేను ఇచ్చినాను. ఇదే ప్రజలను ఏంటంటే కంటోన్మెంట్లో ఇబ్బంది పెట్టినకి ఇదే ప్రాబ్లం.
హ్మ్. ఇట్లా అందరికి ఇట్లనే అయితుందా? లేకపోతే మీకు ఒక్కడికేనా?
చాలామందికి చేస్తున్నారు ఇదే ప్రాబ్లం. అసలు కొందరికైతే సమాధానం ఇయ్యరు, సమాధానమే దాటవేస్తారు.
ఓకే. హ్మ్.
అసలు దానికి సంబంధించిన సమాచార చట్టానికి సంబంధించిన శిక్షణ తెలియని వాళ్ళకైతే చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
ఓకే.
నేను ఆర్టీఐలో స్టేట్ ప్రెసిడెంట్ని కాబట్టి, ఆర్టీఐ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి నాకు కనీసం ఇది అన్న ఇస్తున్నారు. కానీ ఇది కూడా సగం సగం దీనికి అసలు సంబంధించిన పేపర్సే ఇవ్వాలి.
ఓకే. మళ్ళీ మళ్ళీ ఆర్‌టీఐ ఏస్తారా?
దీనికి ఎన్క్లోజ్ అన్నారు.
మీరు లేకపోతే లీడర్‌లను
అడుగుతాను, అడిగిన తర్వాత నేను అప్లేట్కి వెళ్తాను, అప్లేట్కి వెళ్తాను కంపల్సరీ.
ఓకే. కోర్ట్‌కెళ్తారా? రైట్.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.